మధ్యాహ్నం నయనాదేవి దర్శనం అయిపోయాక చింతాపూర్ వెళ్ళామండి. చింతాపురేశ్వరి ఆలయం దర్శించడానికి 51 శక్తిపీఠంలో ఇదొకటి. రుద్రదేవుడు కాపాడే అమ్మవారి శక్తిపీఠం అండి ఇది. చింతపూర్ణి అమ్మవారండి. హిమాచల్ ప్రదేశ్లో అత్యంత పవిత్రమైన ఆధ్యాత్మికమైన ప్రదేశం. ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం చెప్పాలండి. అమ్మవారి దర్శనం తర్వాత మనము అక్కడ ప్రదేశాల్లో ఎక్కడా ప్రసాదం కొనుక్కోకూడదు. అక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే అక్కడి ప్రసాదం అక్కడే తినేసేయాలి. మన కూడా మనము మన ఇంటికి కానీ వేరే సిటీకి కానీ తీసుకెళ్ళకూడదు. మా స్నేహితురాలు కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అక్కడ ప్రసాదం తీసుకొని తను కూడా వచ్చారు. మేము తిరుగు ప్రయాణంలో బస్సులో డ్రైవర్ అడిగాడు కూడా, మీరెవ్వరు ఇక్కడ ప్రసాదం తీసుకోలేదు కదా అని. తీసుకుంటే మన ప్రయాణం ముందుకు సాగదు, మధ్యలో ఆగిపోతుంది అని కూడా చెప్పారు. మేము ఒక గంట సేపు ప్రయాణం తర్వాత సడన్గా బస్సు ఆగిపోయింది తను చెప్పినట్టు. ఆవిడ పాపం బస్సులో నుంచి కిందికి దిగి తన సూట్ కేసు నుంచి ఆ ప్రసాదం తీసి అందరికీ పంచేశాక ఆ బస్సు రిపేర్ అవ్వలేదు. వేరే బస్సు వచ్చి మనల్ని ఎక్కించుకొని సిటీ ప్రయాణం స్టార్ట్ అయింది. మళ్ళీ సోలాసింగి పర్వత పైన 940 మీటర్ ఎత్తున ఈ చింతపూర్ణి అమ్మవారి ఆలయం ఉంది. ఆది పరాశక్తి చుట్టూరా 9 రూపాలలో ఉందండి ఈ ప్రదేశంలో. ఈ 9 రూపాలని నవదుర్గలు అంటారు. ఈ 9 రూపాలలో చింతామణి దేవి రూపం ఒకటిగా ఇక్కడ భక్తులు కొలుస్తారు. చింతపురిలో సతీదేవి పాదాలు పడ్డాయని చెప్పారు. ఇక్కడ అమ్మవారు విగ్రహ రూపంలో ఉండరండి, పిండి రూపంలో ఉంటారు. ఇక్కడ వచ్చిన భక్తులు వాళ్ళ చింతలు దూరం చేస్తుంది అమ్మవారని నమ్ముతారు. ఈ ఆలయము కొండ అంచున శిఖరం పైన ఉంది. స్థల పురాణం ప్రకారం అమ్మకి తల ఉండదు, అంటే శిరస్సు లేని దేవిగా ఈ మాతను ఇక్కడ కొలుస్తారు. మనము స్థల పురాణం చెప్పుకుందామా? మస్తిక అంటే శిరస్సు, చిన్ అంటే లేదు, అంటే శిరస్సు లేని దేవి అని అర్థం. మార్కండేయ పురాణంలో ఒక కథ ప్రచారంలో ఉందండి. చండీదేవికి రాక్షసులకి ఘోర యుద్ధం జరుగుతుందండి.
అమ్మ అసురుల్ని ఓడిస్తుంది. అమ్మకి ఇద్దరు చాలా సహాయపడతారు. లాకిని, యోగిని అనే ఇద్దరు అమ్మకి చాలా సహాయపడతారు. వీళ్ళిద్దరూ ఎంతోమంది అసురుల్ని సంహరించి వాళ్ళ రక్తాన్ని తాగుతారు. యుద్ధం అయిపోయిన తర్వాత కూడా వాళ్ళ రక్తదాహం తగ్గదు. అప్పుడు చండీదేవి తన తల నరికి వాళ్ళిద్దరికీ రక్తదాహం తీరేంత వరకు సొంత రక్తంతో వాళ్ళ దాహం తీరుస్తుంది. అందుకే ఇక్కడ దేవిని చిన్ మస్తిక అంటే తల లేని దేవిగా పూజిస్తారు. ఇతిహాసాల ప్రకారం రుద్రదేవుడు ఈ శక్తిపీఠాన్ని కాపాడుతూ ఉంటాడని అంటారు. ఈ ఆలయం పైనంతా బంగారంతో చుట్టబడి ఉంది. చూస్తున్నారు కదా, ఆర్తి మీకోసం నేను తీయగలిగానండి. పైనంతా బంగారంతో చుట్టబడి ఉంది. అందరూ ఎంతో శ్రద్ధతో అమ్మ ఆరతి చేశారండి. మీరందరూ అమ్మ ఆరతి చూడాలని నేను ఎంతో కష్టపడి తీశానండి ఈ వీడియో. మీకందరికీ అమ్మ ఆరతి దర్శనం అయింది అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు నచ్చితే మీ వాళ్ళు చూడాలనుకుని మీరు తప్పకుండా ఇది షేర్ చేసి వాళ్ళకు కూడా అమ్మ ఆరతి చూపించండి. మనమందరం ఎంతో అదృష్టవంతురాలండి, అమ్మ శక్తిపీఠ ఆరతి చూడగలుగుతున్నాము. నైనాదేవి దర్శనం తర్వాత చిన్ మస్తికాదేవి ఆలయం దర్శనమైంది కదా. ఇప్పుడు మహాశక్తివంతమైన జ్వాలాదేవి దర్శనానికి వెళ్దామండి. సో నాతో పాటు అందరూ వస్తున్నారు కదా అమ్మ దర్శనానికి. మీరు వెళ్ళినప్పుడు మటుకు ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ప్రసాదం కొని మన కూడా తీసుకురావద్దు, అక్కడే కొని అక్కడే తినేసేయాలి. ఓకేనా అండి? చూశారు కదా, ఇక్కడ అమ్మ విగ్రహ రూపం ఉండదు. అక్కడ కనిపించే బియ్యంతో చేసిన రూపమే అమ్మ చిన్మస్తికాదేవి అమ్మగారు. నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యానండి, అమ్మ రూపం ఎక్కడ, నేను ఎక్కడ దండం పెట్టుకోవాలి అని. తర్వాత అక్కడ పూజారులు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు కూడా వెళ్ళినప్పుడు అమ్మ దర్శనం చక్కగా చేసుకోండి.